ముందు ఫ్రంట్ అయిపోయిన తర్వాత
మొత్తం తిరిగాను సార్ ఇదంతా.
తిరగాలి. ఇక కరెక్ట్గా మనకి యాంగిల్స్ వస్తాయి కదా, ఇలా ఒక కార్నర్ ఇలా వెళ్తూ ఎవ్రీబడి ఇలా చూసుకోండి. అలా
పాము కానీ ఏదైనా పాయిజనస్, ఇది మనకి స్టింగ్ అంటాం అనమాట దాన్ని. అట్లా జరిగినప్పుడు ఏం చేయాలి అంటే ఏమీ చేయకూడదు. ఇదివరకు కట్టమనేవాడు, ఇప్పుడు కట్టడం కూడా వద్దని చెప్తున్నారు డాక్టర్స్. లేటెస్ట్ అయితే కట్టడం కూడా లేదు, ఎందుకనంటే సర్క్యులేషన్ జరగాలి. అయితే ఒకటే ఒకటి చేయాల్సింది, వాళ్ళ హార్ట్ రేటు పెరగకుండా చూసుకోవాలి. దానికోసం మాస్టర్ వాడిని ఏం కాదు అని చక్కగా కూర్చోబెట్టి కబుర్లు చెప్తూ వాడిని ప్రశాంతంగా వాడిని హాస్పిటల్ తీసుకెళ్ళడం జరిగింది. That is how he has saved his life. అందుకే ఆ విధంగా పెద్ద ప్రమాదం తప్పింది. ఒకసారి చప్పట్లు కొడదామా? మరి ఎప్పటికప్పుడు హెచ్ఎం మేడం గారు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ మాస్టర్ని ఫాలోఅప్ చేస్తున్నారు అనమాట. రాజేంద్ర గారు ఏమైంది, ఎక్కడి వరకు వెళ్ళారు, ఏం చేశారని. సో అట్లా మేడం గారు ఇన్స్ట్రక్షన్స్ తీసుకొని మనం హాస్పిటల్కి వెళ్ళి తక్షణం అక్కడ హాస్పిటల్లో మనకు కూడా తెలిసిన డాక్టర్స్ ఉంటే ఫోన్ చేయడం జరిగింది. వాళ్ళు త్వరగానే స్పందించి చక్కగా మంచిగా వైద్యం అందించడం వల్ల డీటాక్సిఫికేషన్ జరిగిందన్నమాట. ఓకే, దాని వివరాలు కొద్దిగా రిషి నువ్వు చెప్తానన్నా, ముందు హెచ్ఎం మేడం గారు మాట్లాడతారు, తర్వాత రెండు ముక్కలు నువ్వు చెప్పు, ఏం జరిగిందో టూ రెండు ముక్కలు చెప్పు.
ఆ,
Good evening everybody. బాగున్నారు అందరూ? ముఖ్యంగా బాయ్స్ అటు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి, చూసుకోండి.
అసలు అటు వెళ్ళరు ఇంకా. టెన్ చేసేసాను.
చెప్పు
బాయ్స్, హెచ్ఎం మేడం గారు చెప్పినట్టు కంపల్సరీ అందరూ షూ వేసుకునే రండి, అర్థమవుతుందా? నేనంటే షూ వేసుకొచ్చేవాడిని ఆ రోజు. ఆ రోజు అంటే వర్షం పడడం వల్ల నేను షూ ఇప్పేసి వేసి వెళ్ళడం వల్ల ఆ రోజు అక్కడ చూసుకోకుండా పాము కరి- కరిచింది ఆ రోజు. ఆ రోజు పాము కరిచిందని నాకు తెలియకపోవడంతో నేను వెళ్ళి క్లాస్లో కూర్చుంటే చ- రజిత టీచర్ గారు చెప్తే, రజిత టీచర్ గారు రాజేంద్ర సార్తో చెప్తే, రాజేంద్ర సార్ చూసి వెంటనే ఇమీడియట్గా హాస్పిటల్కి తీసుకెళ్ళాను నన్ను. తీసుకెళ్ళి అప్పుడు హెచ్ఎం మేడం, రాజేంద్ర సార్ అందరు కలిపి డాక్టర్స్ తెలిస్తే ఫోన్ చేసి వాళ్ళ ద్వారా ఇప్పుడు నాకు కంపెనీ ట్రీట్మెంట్ జరిగింది.
రమేష్ గారు,
దాని ద్వారా ఇప్పుడు దానివల్ల ఇప్పుడు నేను బతుకున్నాను కారణం రాజేంద్ర సార్ వల్లే.
అందరికి గట్టిగా.
రాధాకృష్ణ గారు రండి.
ఆ రోజు నేను ఎంతో దూరంగా ఉన్నాను, శబరిమలలో ఉన్నా. ఈరోజు మేడం గారు సారీ మా అబ్బాయిని హాస్పిటల్ జాయిన్ చేయకపోతే ఈరోజు నాకు కొడుకు అంటూ ఉండేవాడు కాదు. చాలా రుణపడి ఉన్నా జీవితాంతం మొత్తం స్కూల్ మొత్తానికి సార్లు అందరికీ.
Good evening to all of you. మరి ఇలాంటి సంఘటనలు ఎన్నో జరుగుతాయని వింటాం, కానీ మన పాఠశాలలోనే జరగడం అనేది అసలు మేమంతా కూడా ఎంతో కంగారు పడిపోయాం. మరి ఆ రోజు రజిత గారు రాజేంద్ర గారి దగ్గరికి పంపించడం, రాజేంద్ర గారు వెంటనే అది ఐడెంటిఫై చేశారు. ఏంటి, రెండు చుక్కలు ఉన్నాయి, రక్తం చుక్కలు. సో ఇది మామూలుది కాదు, దెబ్బ కాదు, సో అది ఏదో కాటు పడింది అని చెప్పి మాస్టర్కి అర్థమయ్యి వెంటనే నాకు ఫోన్ చేశారు. మేడం నేను హాస్పిటల్కి తీసుకెళ్ళ తీసుకెళ్ళిపోండి మాస్టర్ వెంటనే, ఎందుకంటే పాము అంటే మామూలు, అది ఏ పాము కూడా మనకు తెలియదు ముందు, మరి ఏం జరిగిందో తెలియదు. సో ఏదైనా సరే యాంటీ వీనస్ ఇంజెక్షన్ ఉంటుంది కదా, అది ఇచ్చేస్తే మరి వాడు లైఫ్ సేవ్ అవుతుందని చెప్పి వెంటనే మాస్టర్ తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళిపోయి గవర్నమెంట్ హాస్పిటల్లో అన్నీ కూడా రెడీగా ఉంటాయి, వాళ్ళు కూడా చక్కగా ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. నాకైతే భయం వేసింది, వాడు స్కూల్ అయిపోయిన తర్వాత కూడా ఒక నెల రాలేదు కదా బడికి, అంతే కదా. నెల తర్వాత వస్తే వాడికి మందులన్నీ వాడాడు కదా, చాలా యాంటీబయాటిక్ మందులు వాడారు, ఎన్ని సెలైన్ బాటిల్స్ పెట్టారు. ఆ తర్వాత వాడు మధ్య మధ్యలో వచ్చి మేడం నాకు కొంచెం అనీజీగా ఉంది, కూర్చోలేకపోతున్నాను అనేవాడు. అప్పుడు నాకు భయం వేసేది, అమ్మాయి పిల్లాడు ఎట్ట తట్టుకుంటాడు ఏమో, టెన్త్ పరీక్షలు రాయాలి అని కొంచెం ధైర్యం చెప్పి, అరే ఏం పర్లేదురా, కొంచెం నువ్వు ఈ ఫుడ్ తిను, ఆ ఫుడ్ తిను, ఫ్రూట్స్ తెచ్చుకో ఇలా చెప్పేదాన్ని. అలాగే అందరూ కూడా వాడికి ఇచ్చేశారు. ముఖ్యంగా రాజేంద్ర గారు టైమ్లీ హెల్ప్ చేశారు, ఎందుకంటే వెంటనే అది గుర్తించడం, పాము కాటు అనేది గుర్తించడం ఇక్కడ ముఖ్యం. సో మరి రజిత గారికి, రాజేంద్ర గారికి, మిగిలిన వాళ్ళందరికీ కూడా మరి మన పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే వాళ్ళ పేరెంట్స్ కూడా భయపడకుండా, ఇప్పుడు కొంతమంది అయితే ఏం చేస్తారంటే అక్కడ సంఘటన ఏం జరిగినా ముందు బ్లేమ్ చేస్తారు. అలా కాకుండా మాకు ఇంత సహాయం చేశారు, పిల్లాడిని రక్షించారు అనే ఇది వాళ్ళకి మొదటి నుంచి కూడా నేను ఫోన్ చేసినా కానీ చక్కగా స్పందించి మాట్లాడారు, ఎలా ఉందమ్మా ఏంటి అని అడిగితే మరి ఆ ఆ విధమైన రెస్పాన్స్ కూడా నాకు అసలు వీళ్ళ వాళ్ళ గురించి నేను ఆలోచించి ఆహా ఓకే బాగానే ఉంది, పిల్లాడు ధైర్యంగా ఉన్నాడు అన్న విశ్వాసం మాకు కలిగింది. ఎందుకంటే ఆ నమ్మకమే ఆ పిల్లవాడికి అసలు వాడికి తగ్గడానికి పునాది నమ్మకమే. వాడు భయపడకుండా, ముందు భయపడిపోయాడు అనుకోండి, వెంటనే పాయిజన్ అంతా మొత్తం దేహానికి పాకుద్ది. ఆ మాస్టర్ భయపడకుండా వాడికి మంచి మాటలు చెప్పడం వల్ల వాడు ధైర్యంగా ఉండడం, అక్కడికి వెళ్ళడం, ట్రీట్మెంట్ తీసుకోవడం, ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత కూడా వాడి మీద ఆ ప్రభావం చాలా కాలం ఉంది అని నేను బాగా గమనించాను. వాడు తర్వాత తర్వాత ఎగ్జామ్స్ టైం కానీ వాడు కోలుకోలేకపోయాడు. అర్థమైందా? మనం చేసే చిన్న తప్పు. వాడు చెప్పాడు చక్కటి మాట, షూస్ వేసుకోండి. ఏం చెప్పాడు? ఆ రోజు వాడు షూస్ వేసుకొస్తే అసలు ఆ పరిస్థితే వచ్చేది కాదు. అదే అదే వర్షాన్ని తీసేసాడంట. ఇప్పుడు అంతే, మనకి రాసి పెట్టున్నప్పుడు ఒక్కోసారి అలా జరుగుతుంది. కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాలి. అలాగే తల్లిదండ్రులు కూడా ధైర్యంగా దాన్ని ఎదుర్కొన్నందుకు వాళ్ళిద్దరికీ కూడా.
చీర్ క్లాప్స్ కొడదామా? Ready start. Okay master Ramesh గారు ఒక చిన్న సందేశం. రమేష్ మాస్టర్
నాటి గౌరవనీయులైనటువంటి ప్రధానోపాధ్యాయులు పి రమాదేవి గారికి, ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మరి నాలుగు మూల స్తంభాలైనటువంటి పూర్ణ గారు, రాజేంద్ర గారు, బలరాం గారు, గౌసియా గారు, మరి తర్వాత వాళ్ళ రిషి వాళ్ళ పేరెంట్స్ అందరికి కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులకు నా యొక్క ఆశీస్సులు. ఇలాంటి సంఘటన గతంలో గతంలో ఉయ్యూరు అనే గ్రామంలో ఒక ఇల్లు ఒకటి ఏదో అగ్నికి ఆహుతి అయిపోతున్నప్పుడు, అక్కడ ఇల్లు కాలిపోతున్నప్పుడు ఆ ఇళ్లలో ఉన్నటువంటి కొంతమందిని ఒక డిఎస్పి ప్రేమ్ కుమార్ అని ఒక ఆయన ఆ మంటల్లోకి వెళ్ళి వాళ్ళని బయటికి తీసుకొచ్చారు.
చేతులు ఇలా చక్కగా కూర్చోండి.
ఇలాంటి వాటిని అలాంటివి జరుగుతూ ఉన్నప్పుడు ఎవరైనా సరే వాళ్ళని కాపాడినప్పుడు దానికి ప్రత్యేకమైనటువంటి అవార్డులు ఇవ్వటం జరుగుతుంది. మరి ఈరోజు మనకి ఆ రోజు ఆ టైంకి క్లాస్ టీచర్ గారు రజిత గారు కానీ చూడటం, తర్వాత రాజేంద్ర గారు గారికి చెప్పటం, వెంటనే హాస్పిటల్కి ఆ టైంలో తీసుకుని వెళ్ళటం వల్ల ప్రాణాల నుండి కాపాడటం జరిగింది. మరి ఆ రోజు ఆ టీచర్ గారు చూడటం, రాజేంద్ర గారు తీసుకువెళ్ళటం, దాని అన్నిటికంటే ముఖ్యంగా మన అడ్మినిస్ట్రేటర్, మన ప్రధానోపాధ్యాయులు హెచ్ఎం గారు దాన్ని పూర్తిగా పర్యవేక్షణ చేసి ఎలాగూ ఏం చేయాలనేటువంటి విషయాల్ని పూర్తిగా పర్యవేక్షణ చేయటం వల్ల ఆ స్టూడెంట్ చక్కగా ప్రాణాపాయం నుండి బయటపడి ఈరోజు మంచి మార్కులతో ఉత్తీర్ణుడై మన ముందు వాళ్ళ పేరెంట్స్ సమక్షంలో వచ్చి మన కనుల ఎదుట ఎంతో ఆనందంగా ఉన్నారు. మరి ఈ సందర్భంగా మన రాజేంద్ర గారికి ఇప్పుడే సన్మానం చేయడం జరిగింది. చాలా చిన్నది, ఇంకా చాలా పెద్దగా చేయాలి మనం, ఎందుకంటే ఒక ప్రాణాన్ని కాపాడారు. మరి ఇలాంటి విషయాల్ని దృష్టిలో ఉంచుకొని మీరు బయట పరిసరాల్లో తిరుగుతూ ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అటు ఇటు పరుగులు తీస్తూ ఉంటారు, మూలా చెట్లు అవి ఇవి ఉన్న పొదలు కొన్ని గోడ ప్రక్క అటు ఇటు వెళుతూ ఉంటారు. జాగ్రత్తగా సంచరిస్తూ ఈ విష పూరితమైనటువంటి వాటి నుండి మనం బయటపడి చక్కగా చదువుకొని మంచి వృద్ధిలోకి వచ్చి మీకు, మీ తల్లిదండ్రులకి, మా ఉపాధ్యాయులకి, ఈ స్కూల్కి, గ్రామానికి, కృష్ణా జిల్లాకి, ఎన్టీఆర్ జిల్లాకి అన్నిటికి కూడా ఈ నిడమానూరు స్కూల్ అనేటువంటిది విద్యకి నిలయం. ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నటువంటి ఈ నిడమానూరు స్కూలు ఆంధ్రప్రదేశ్లో మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.